చట్టసభల్లో ప్రతిపక్ష హోదా అత్యంత ముఖ్యమైన స్థాయిని కలిగి ఉంటుంది. తమ నాయకులుగా ఎంపిక చేసి చట్టసభలకు పంపించిన ప్రజలకు ఎంతో బాధ్యతతో, జవాబుదారీతనంతో మెలిగేందుకు ప్రతిపక్ష హోదా దోహదపడుతోంది. కాంగ్రెస్ నుంచి ప్రతిపక్ష నేత హోదాను rahul gandhi చేపట్టాలంటూ సిడబ్ల్యూసీలో తీర్మానం చేశారు. ఇక నుంచి రాహుల్ లోక్సభలో ప్రతిపక్ష నేతగా కొనసాగనున్నారా?
2024 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ మెరుగైన స్థానాలను కైవసం చేసుకుంది. ఇటీవల ముగిసిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు 99 సీట్లు రావడంతో ఆ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు అర్హత సాధించింది. 2014, 2019 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సరైన స్థానాలు రానందున ప్రతిపక్ష హోదా దక్కలేదు. 2024 ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ గత పదేళ్లలో కంటే మెరుగైన స్థితిలో స్థానాలను కైవసం చేసుకుంది. దీంతో ఈసారి కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పాత్ర పోషించే అవకాశం లభించింది. అంతేకాదు, కాంగ్రెస్పై గత కొన్నేళ్లుగా వస్తున్న విమర్శలకు చెక్ పెట్టినట్లయింది. ఢిల్లీలో నిర్వహించిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో అగ్రనేత rahul gandhi ప్రతిపక్ష నాయకుడి హోదాను చేపట్టాలని ప్రతిపాదించారు ఆ పార్టీ కీలక నేతలు. rahul gandhi ఇటీవల జరిగిన ఎన్నికల్లో రాయ్బరేలీ, వయనాడ్ స్థానాల నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఎంపీగా గెలుపొందారు. కాంగ్రెస్ పార్టీకి ఈ స్థాయిలో సీట్లు రావడం వెనుక rahul gandhi భారత్ జోడో యాత్ర ప్రభావం ఉందన్న విశ్లేషణల నేపథ్యంలో రాహుల్ను ప్రతిపక్ష నాయకుడి హోదా చేపట్టాలని కీలక నేతలు కోరారు. నిత్యం ప్రజా సమస్యలపై పోరాటం చేసే రాహుల్ ప్రతిపక్ష నేత హోదాను చేపట్టడం అవసరమని కాంగ్రెస్ నేతలు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. భారత్ ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష హోదా అనేది అత్యంత ముఖ్యమైన స్థాయిని కలిగి ఉంటుంది. నాయకులుగా ఎంపిక చేసి చట్టసభలకు పంపించిన ప్రజలకు ఎంతో బాధ్యతతో, జవాబుదారీతనంతో మెలిగేందుకు ప్రతిపక్ష నేత హోదా ఎంతగానో దోహదపడుతుంది. అలాగే చట్టసభలో జరిగే ప్రతి చర్చను ప్రోత్సహించడంలో, ప్రత్యామ్నాయ మార్గాలను సూచించడంలోనూ ముఖ్య భూమిక పోషిస్తుంది. చట్టసభలో ప్రతిపక్ష నేతగా ప్రభుత్వం చేపట్టిన నిర్మాణాత్మక అంశాలపై సానుకూలతలు, విమర్శలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు ఎదుర్కొనేందుకు ఉపయోగపడుతుంది. అలాగే అధికారంలో ఉన్న పార్టీ నాయకులు చేసే విధానాలను ఎప్పటికప్పుడు ఎండగట్టడంలో సహాయపడుతుంది.
చట్టసభల్లో ప్రతిపక్ష నేతగా ఉన్నవారు దేశ పౌరుల ప్రయోజనాల కోసం ప్రశ్నించే గొంతుకై స్వరాన్ని వినిపించాల్సి ఉంటుంది. పార్లమెంటరీ సమావేశాల్లో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్లో జోక్యం చేసుకోవడం, వాటి పర్యవేక్షణ, పాలనలో పారదర్శకత, ప్రభుత్వ పనితీరును ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు దోహదపడుతుంది. అందుకే కాంగ్రెస్ పార్టీ తరపున 18వ లోక్సభలో రాహుల్ గాంధీకి ప్రతిపక్ష నాయకుడిగా ప్రభుత్వాన్ని నిలదీసే అర్హతను కల్పించారు ఆ పార్టీ నేతలు. దీనికోసం ప్రత్యేకంగా ఢిల్లీలో సిడబ్ల్యూసీ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ముఖ్య నేతలు సుదీర్ఘంగా చర్చించి లోక్సభ ప్రతిపక్ష నేతగా rahul gandhi నియామకానికి ఆ పార్టీ కీలక నేతలు ఆమోదం తెలిపారు. 18వ లోక్సభ ప్రారంభమవుతున్న తరుణంలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ పార్టీ నాయకుడి ఎంపికపై సుదీర్ఘంగా చర్చ జరిగింది. సిడబ్ల్యూసీ సమావేశంలో వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, సీనియర్ లీడర్లు, ఎంపీలు హాజరయ్యారు. మహిళలు, నిరుద్యోగుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తున్న rahul gandhi లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉండాలని కాంగ్రెస్ కీలక నేతలు కోరారు. రాహుల్ గాంధీపై కోట్ల మంది ప్రజలు నమ్మకాన్ని కలిగి ఉన్నారని, వారి అభిప్రాయాలను గౌరవిస్తూ ఆయనను ప్రతిపక్ష పార్టీ నేతగా నియమించాలని నేతలు సూచించారు. శశి థరూర్, డీకే శివకుమార్తో సహా ఇతర కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాహుల్ పేరును ప్రతిపక్ష నేతగా ఆమోదించారు. ఈ క్రమంలోనే లోక్సభ ఎన్నికల్లో rahul gandhi చేసిన ప్రచారం, కృషిని మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా కొనియాడారు. లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఎంపీ rahul gandhi ఎన్నుకుంటూ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీర్మానాన్ని ఆమోదించింది. కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ చైర్పర్సన్గా ఈ నాయకుల ప్రతిపాదనను సోనియా గాంధీ అంగీకరించాల్సి ఉంటుంది.
కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో రాహుల్ గాంధీని ప్రతిపక్ష నాయకుడి హోదాను చేపట్టాలని ప్రతిపాదించారు ఆ పార్టీ నేతలు. లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీని ఎన్నుకుంటూ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీర్మానాన్ని ఆమోదించింది.